ముస్లిం మైనార్టీ షాదీఖానాలో బోరు లేదు. దాదాపు అంటే 7 ఏళ్ళైంది, 8 ఏళ్ళైంది. బోరు లేకుండా ప్రతి పెళ్లికి అదనంగా రెండు మూడు ట్రాక్టర్లు అంటే దాదాపు 3-4 వేలు ఖర్చు అయ్యేది అని మేము కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి ఈ విషయం తెలిసినాము. ఆయన మనం చెప్పిన వెంటనే స్పందించి షాదీఖానాలో బోరు వేయాలని తన సొంత నిధులతో బోరు వేయడం జరిగింది. కోట్ల సుజాతమ్మ గారు ప్లస్ తర్వాత మన MLA గారు ఇద్దరు కలిసి మాట్లాడి, నిన్న మాట్లాడినా ఈరోజు బోర్ వచ్చింది. దాదాపు అంటే 2 ఇంచులు నీళ్లు పడ్డాయి. ఇంకా వాళ్ళు మీ ముస్లిమ్స్ కోసం మేము ఏమైనా చేస్తాము, మీకు ఇంకా కావాలి చెప్పండి, షాదీఖానాలు కానీ ఎక్కడైనా కానీ మసీదులో కానీ బోర్లు కావాలి చేపిస్తామని చెప్పారు. అదేవిధంగా మన మైనార్టీ సోదరులకు ఇవన్నీ గమనించి మన MLA గురించి అందరు ప్రార్థన చేసి ఆయన అల్లాతో దువా చేయాలని కోరుచున్నాము.